Delta news మిత్రులకు స్వాగతం. కొల్లిపర మండల పరిధిలోని తూములూరులో మంగళవారం రాత్రి పిచ్చికుక్క స్వైర విహారం చేసింది. దావులూరు అడ్రోడ్డు సెంటర్లో ఇద్దరును కరిచిన పిచ్చికుక్క తూములూరు గ్రామంలోకి వెళ్ళి మరో ముగ్గురిపై దాడి చేసి గాయపరిచింది. పిచ్చికుక్క కరిచిన వారిలో కనపర్తి శ్రీను, తుల్లిమిల్లి భాను, షేక్ నాగూర్ మీరావలి, ఉయ్యూరు హేమ నాగసురేఖ, జి కుమారి ఉన్నారు. పిచ్చికుక్క దాడిలో గాయపడిన వారిలో కొందరు స్థానిక సామాజిక ఆరోగ్య కేంద్రంలో చికిత్స చేయించుకున్నారు.
నమస్తే అండి. ఇక్కడ నేను doctor Gangadhararao, CSC government hospital Kollipara. ఈరోజు అకస్మాత్తుగా ఐదు మంది పేషెంట్స్ వచ్చారు. కుక్క కాటుతో వచ్చారు. అది దగ్గరలో ఉన్న గ్రామం దగ్గర నుంచి వచ్చారు. సడన్గా కుక్క కాటుతో వచ్చారు. కుక్క కాటుతో వచ్చి కొంతమంది నాటు వైద్యం చేయించుకుంటున్నారు, కొంతమంది హాస్పిటల్ రావట్లేదు. ఐదు మంది అయితే ఈరోజు వచ్చారు. ఇంకా రావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ కుక్క కాటు, కుక్క కరిస్తే ఏం చేయాలి? కుక్క కరిస్తే వెంటనే భయపడకుండా ముందు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. ఏం తీసుకోవాలంటే ఫస్ట్ సబ్బుతో ఎక్కడైతే కరిచిందో అక్కడ శుభ్రంగా సబ్బుతో క్లీన్ చేయండి. ఒక 15 నిమిషాలు శుభ్రంగా వాటర్తో క్లీన్ చేయండి. శుభ్రంగా ఎక్కడైతే కరిచిందో కుక్క, మామూలు సబ్బు కానీ బట్టల సబ్బుతో కానీ ఎక్కడ కరిచిందో ఆ సబ్బుతో శుభ్రంగా కడగండి వాటర్తో. 15 నిమిషాలు కడిగిన తర్వాత ఎక్కడైనా బ్లీడింగ్ అవుతే, నేను రక్తం కారుతుంటే, రక్తస్రావం అవుతుంటే వెంటనే ఏదైనా గుడ్డ పెట్టి దగ్గరలో స్టెరైల్ గుడ్డ కానీ ఏదైనా ఉంటే నీట్గా మంచి గుడ్డతో క్లీన్గా రక్తం కారకుండా గట్టిగా కట్టు కట్టి హాస్పిటల్కి తీసుకురండి. అంతేగాని నాటు వైద్యాలు, భూత వైద్యాలు అలాంటివన్నీ చేయొద్దు. ఒకటి. ఇంకోటి, కుక్క కరిచిన తర్వాత వెంటనే తర్వాత డాక్టర్ దగ్గరికి వస్తే మా హాస్పిటల్కి సిఎస్సి కొల్లిపర వస్తే మేము కుక్క కాటుకి ఇంజక్షన్లు అయ్యి వ్యాక్సిన్స్ అవి ఉన్నాయి, యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్స్ ఉన్నాయి. ఆ వ్యాక్సిన్స్, అది కుక్క, అది మంచి కుక్క లేకపోతే ఇంట్లో కుక్క, దాని వ్యాక్సిన్ వేయించారా లేకపోతే వ్యాక్సిన్ వేయించలేదా, లేకపోతే దాని పిచ్చి కుక్క, మామూలు కుక్క, దాన్ని బట్టి కూడా ఉంటుంది ట్రీట్మెంట్. సో మీకు అన్నీ తెలియదు కాబట్టి మీరు మా దగ్గరికి వస్తే మేము కరెక్ట్గా ట్రీట్మెంట్ వైద్యం చేసి పంపిస్తాం. దాని వ్యాక్సిన్స్ కూడా వేయాలి, టీటీ ఇంజెక్షన్ చేయాలి. సో దాని తర్వాత యాంటీబయాటిక్స్ వాడాల్సి వస్తుంది. అక్కడ వూండ్ ఎక్కువ ఉంటే ఆ వూండ్ క్లియర్ అవ్వడానికి యాంటీబయాటిక్స్ అవి వాడాల్సి వస్తుంది.
ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసి నలుగురికి సపోర్ట్ చేయండి.